నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. జనరల్లీ మంత్రులు అంటే ముఖ్యమంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, వీళ్ళు హెలికాప్టర్ విజిట్ చేయడం అనేది మనం ఇప్పటి వరకు వింటూ వచ్చాం. కానీ కేసీఆర్ గారి హయాంలో ఐఏఎస్ ఆఫీసర్ కూడా విజిట్ చేశారు, హెలికాప్టర్ విజిట్. సో అది ఎవరనేది మీకు తెలిసిందే, smita sabharwal. ఈవెన్ ముఖ్యమంత్రులు కానీ లేకపోతే ఇంతకు ముందు వరకు చేసినటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, ప్రధానికి కూడా సొంత విమానం అనేటువంటిది లేదు అనేది నేను విన్నటువంటి వార్త. కానీ కేసీఆర్ గారికి అయితే సొంత విమానం ఉంది. అంటే వీళ్ళిద్దరికి ఇప్పుడు పదవులు లేకపోయినా కానీ వీళ్ళిద్దరి మధ్య ఈ విమానాలకు సంబంధించి న్యూస్ బాగా వైరల్ అవుతుంది. వాళ్ళని వదిలి రాను అంటుంది. ఎందుకు, ఏంటి, అసలు ఏం జరిగింది, ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst CS Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సౌజన్య.
సో smita sabharwal అలాగే కేసీఆర్ గారు, సో వీళ్ళిద్దరిని ఈ విమానం వదిలి వెళ్ళనంటోంది. అసలు విమానాలు ఎందుకు, హెలికాప్టర్లు వీళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతున్నాయి?
విమానము హెలికాప్టర్ రెండు వదిలి వెళ్ళవు. ఆ వివాదాలు వాళ్ళిద్దరు చుట్టూ ఆ వివాదాలు ఎప్పటికీ వెళ్ళవు వాళ్ళకి. ఆ కెరీర్ మొత్తం ఉన్నంత వరకు పదవుల్లో ఉన్నారు. ఆమె పదవి ఆమెకుంది. ఐఏఎస్ అంటే ఐఏఎస్, రాజీనామా చేయలేదు కదా, ఇంకా రాజీనామా చేస్తే పదవి పోతుంది. బట్ ఆమెకి ప్రభుత్వం ఏదున్నా కానీ ఆమె పదవి అయితే ఆమెకు ఉంటుంది. కేసీఆర్ పదవి మారింది. అంతకుముందు సీఎంగా ఉండేవాళ్ళు ఇప్పుడు ప్రతిపక్ష నేత అయ్యాడు. సో ఇప్పుడు ఈ వివాదం ఏంటంటే, ఆకునూరి మురళి రిటైర్డ్ ఐఏఎస్ ఈ మధ్యకాలంలో ఒక ట్వీట్ చేశారు smita sabharwal గురించి.
ఓకే.
భారతదేశంలో ఫీల్డ్ విజిట్ చేసి హెలికాప్టర్లో చేసినటువంటి ఒకే ఒక ias smita sabharwal అని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ట్వీట్ చేసి ఆయనకి కల్వకుంట్ల ఫ్యామిలీతో కానీ లేదంటే గత ప్రభుత్వంతో కానీ ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, ఆమె మార్గదర్శకాల ప్రకారం సివిల్ సర్వెంట్స్కి కొన్ని మార్గదర్శకాలు ఉంటాయి కేంద్ర సర్వీసుల్లో ఉండేటువంటి వాళ్ళకి, ఆ మార్గదర్శకాలకు భిన్నంగా ఆమె వ్యవహరించారు అనేటువంటి యాంగిల్లో ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. గత 4 రోజుల నుంచి smita సబర్వాల్కి సంబంధించి రకరకాలుగా వార్తలు వస్తున్నాయి.
అవును.
ఆమె రిజైన్ చేస్తుందని, ఆమె పాలిటిక్స్లోకి వెళ్తుందని, బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తారని ఇలా రకరకాలుగా వినిపిస్తూ ఉన్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక వివాదం ఆమెని వేయటం లేదు. ఏంటంటే ఐఏఎస్గా ఉండి ఫీల్డ్ విజిట్ చేయడానికి వెళ్ళే వాళ్ళు జనరల్గా కారులో వెళ్తారు.
అవును.
వాళ్ళకి ఆల్రెడీ కారు ఉంటుంది, డ్రైవర్ ఉంటాడు, అసిస్టెంట్లు ఇద్దరు ఉంటారు. అవన్నీ సివిల్ సర్వెంట్లకి ప్రొవైడ్ చేసేటువంటి సౌకర్యాలు.
ఓకే.
కానీ ఈమె ఎక్కడ విజిట్కి వెళ్ళాలన్నా హెలికాప్టర్ను వాడేది, గవర్నమెంట్ హెలికాప్టర్ను వాడేవాళ్ళు. సో గవర్నమెంట్ హెలికాప్టర్ను వాడేటువంటి ఒకే ఒక ఐఏఎస్ భారతదేశం వ్యాప్తంగా అంటే ఫీల్డ్ విజిట్లకి ఒక smita sabharwal అనేది ఆకునూరు మురళి చేసినటువంటి ట్వీట్.
ఓకే.
జనరల్గా ఎవరు అలా అంత ఉండదు. ప్లస్ ప్రభుత్వ హెలికాప్టర్ అనేది వాడాలంటే అత్యవసర పరిస్థితుల్లో, ఇక ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, అలాంటప్పుడు ఎమర్జెన్సీగా జనరల్గా ముఖ్యమంత్రి వాడుతుంటారు, ఓకే, లేదంటే మంత్రులు వాడుతుంటారు, వాళ్ళతో పాటు అధికారులు కూడా వెళ్తుంటారు ఆ హెలికాప్టర్లో.
అవును. ఏరియల్ వ్యూ అని ఇలాంటివి వింటూ
అంతేగాని ఒక్క ఐఏఎస్ఏ స్పెషల్ హెలికాప్టర్, ప్రభుత్వ హెలికాప్టర్లో విజిట్ చేయడం అనేది ఒక తెలంగాణ గత ప్రభుత్వంలో మాత్రమే జరిగింది. అందుకే ఆ వివాదం ఇవ్వట్లేదు.
అంటే జనరల్లీ ఒక ఐఏఎస్ ఆఫీసర్కి హెలికాప్టర్ విజిట్ అనేది పర్మిషన్స్ ఉంటాయా?
ఉంటాయి, స్పెషల్ కేసుల్లో ఉంటాయి, స్పెషల్ కేసుల్లో ఉంటాయి, కానీ సాధారణంగా ఉండవు ఎవరికి.
యూజువల్లీ స్పెషల్ కేసెస్.
వాళ్ళొక్కళ్ళు వెళ్ళటానికి ఉండవు. ఒక సీఎం వెళ్తున్నారు, సీఎంతో పాటు వీళ్ళు కూడా ట్రావెల్ అవుతారు, లేదా ఒక మినిస్టర్ల బృందం వెళ్తుంది, వాళ్ళతో పాటు ట్రావెల్ అవుతారు.
Okay. Okay.
కానీ ఫీల్డ్ రొటీన్ విధుల్లో భాగంగా హెలికాప్టర్లు వాడేటువంటి IAS జాబితాలో smita sabharwal ఉన్నారనేది ఆకునూరి మురళి చేసినటువంటి ట్వీట్.
Okay.
భారతదేశంలో ఎవరు లేరు, ఈవిడ తప్ప అని. సో అందుకే ఆమెకి ఆ ముద్ర చిరిగిపోయేటువంటి పరిస్థితి లేదు. అదొకటి. రెండేంటంటే ఈమేదో అక్కడేదో ఒక వాక్ చేస్తుంటే క్యాట్ వాక్, ర్యాంప్ వాక్ లాగా, అదేదో అప్పుడేదో ఒక మ్యాగజైన్ ఆమె ఫోటో వేసి ప్రింట్ చేస్తే దాని మీద పరువు నష్టం దావా వేశారు ఆవిడ ఆ న్యూస్ మీద.
Okay.
వేసినప్పుడు అది ప్రైవేట్ ఇష్యూ, వాళ్ళిద్దరు సంబంధించిన ఇష్యూ, ఆ మ్యాగజైన్కి స్మితా సబర్వాల్కి సంబంధించిన ఇష్యూ, ప్రభుత్వ ఇష్యూ కాదు అది.
అవును.
ఆమె ఏదో ప్రైవేట్ ఫంక్షన్లో ర్యాంప్ వాక్ చేస్తూ కనిపించారని చెప్పి ఆయన ఆ మ్యాగజైన్లో న్యూస్ రాశారు. దాని మీద డిఫర్మేషన్ చూశారు, పరువు నష్టం దావా వేశారు. అది ఎవరు కట్టాలి?
ఓకే.
పరువు నష్టం దావాకు సంబంధించినటువంటి డబ్బులు ఆమె కట్టాలి. ఆమె సొంత ఖాతాల నుంచి, ప్రైవేట్ ఖాతాల నుంచి అమౌంట్ పే చేయాలి. కానీ ప్రభుత్వ అమౌంట్ నుంచి అమౌంట్ తీశారు.
What?
ప్రభుత్వ అమౌంట్ నుంచి తీసి ఆ కోర్టు కేసుకు పరువు నష్టం దావాకి ఎంతైతే కోర్టుకు కట్టాలో ఆ అమౌంట్ని ప్రభుత్వ అమౌంట్ని కట్టారు అక్కడ. సో దీంతో ఈ ఇష్యూని కూడా చూపిస్తూ smita sabharwal ఎంత వివాదాస్పదమైనటువంటి ఐఏఎస్ అనేదానికి ఆకునూరు మళ్ళీ ట్వీట్ చేయడం జరిగింది. ఓకే, దీంతోపాటు ప్రభుత్వం మారిన తర్వాత ఏ ఐఏఎస్ చేయని విధంగా భారతదేశంలో smita sabharwal చేశారు. 10 రోజుల క్రితం ప్రభుత్వం ఏర్పాటైతే నిన్న ఆమె కనిపించారు smita sabharwal సచివాలయంలో. సాధారణంగా ఆమె ముఖ్యమంత్రిని కలిసి కట్టసి మీట్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఐఏఎస్లు అందరికీ ఉండకపోయినప్పటికీ ఈమె సీఎంఓ ఆఫీసులో సెక్రటరీగా ఉన్నారు. ఖచ్చితంగా ఈమె పోయి కట్టసి మీట్ చేయాలి, కలవాలి. కానీ రేవంత్ రెడ్డిని కలవలేదు. సరే, 10 రోజుల తర్వాత అయినా సచివాలయంలో కనిపించారు శుక్రవారం రోజు. అప్పుడైనా కలుస్తారా రేవంత్ రెడ్డి అంటే కలవాల. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి కలవాల.
Okay.
అక్కడ రేవంత్ రెడ్డి కాదు, ముఖ్యమంత్రి కలవాల. ఎవరిని కలిశారు? సీతక్కని కలిశారు. సీతక్కని కలిసి సీతక్క ఆమె డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కాబట్టి దాని పరిధిలోకి మిషన్ భగీరథ వస్తుంది. ఈ మిషన్ భగీరథకి ఈమె సెక్రటరీ.
ఓకే.
అందుకని ఈమె వచ్చి ఆ విధుల్లో ఆ రివ్యూ మీటింగ్ కూర్చున్నప్పుడు విధుల్లో హాజరైనట్టు సీతక్క దగ్గరికి వచ్చి విధుల్లో హాజరైనట్టు ఫైల్ మీద సంతకం పెట్టారు. అంతకు మించి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆమె యొక్క విధులు ఏమీ లేవు. ఒక సీనియర్ ఐఏఎస్గా వ్యవహరించాల్సిన విధంగా ఆమె వ్యవహరించట్లేదు. ఇవి డిస్ప్యూట్ కింద ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్టు న్యూస్ ఆమె మీద. ఇది ఒక అంశం. ఇక రెండో అంశం ఏంటంటే, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి లేని విధంగా సొంత విమానం తను కొనుక్కుంటున్నానని చెప్పి కేసీఆర్ ఎన్నికల ముందు ప్రకటించారు. నేను విమానం కొనుక్కుంటున్నాను, ఈ విమానం నుంచే రాబోయేటువంటి లోక్సభ ఎన్నికలకు దేశవ్యాప్తంగా నేను పర్యటించి ప్రచారం చేస్తాను. సుమారు 80 నుంచి 100 కోట్లు అవుతుంది. దానికి సంబంధించి 4 కంపెనీలు నాకు డొనేట్ చేశారు, విరాళాలు వచ్చినాయి. నేను ప్రత్యేక విమానం కొనుక్కుంటున్నాను. ఆ విమానంలో తిరిగి దేశ్కి నేత అనేటువంటి ప్రచారం హోర్డింగ్స్ పెట్టుకున్నారు అప్పుడు అన్ని రాష్ట్రాల్లో. దేశ్కి నేతగా నేను మారుతున్నాను, నేను దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ప్రచారం చేస్తాను, సో నేను ప్రత్యేక విమానం కొనుక్కుంటున్నానని చెప్పి ప్రకటించారు ఆయన. సరే, ఆ తర్వాత ఎలక్షన్ వచ్చింది, ఇమీడియట్గా ఆయన కొనుక్కున్నాడో లేదో తెలియదు. మొత్తానికి నేను డబ్బులు అయితే వచ్చాయి, అమౌంట్ వచ్చాయి, నేను బుక్ చేశానని చెప్పి చెప్పారు. ఆయనే చెప్పారు, వేరే వాళ్ళు ఏమని చెప్పారు, ఆయనే చెప్పారు. ప్రత్యేక విమానం నేను కొనుక్కుంటున్నాను, విమానం ద్వారా నేను వెళ్తున్నాను, ఆ డబ్బులు కూడా నాకు 4 కంపెనీలు డొనేట్ చేసినాయి, యాజ్ పర్ the రూల్సే డొనేట్ చేయడానికి ముందుకు వచ్చినాయి.
ఓకే.
సో కాబట్టి నేను ఆ విమానంలో నేను ప్రచారం చేయబోతున్నానని చెప్పి చెప్పారు ఆయన. అంటే భారతదేశంలో ప్రత్యేకమైనటువంటి విమానం కలిగినటువంటి, కొనుక్కోగలిగినటువంటి ఆర్థిక స్తోమత ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు కాదు, అప్పట్లో ఆయన ప్రకటించినప్పుడు కేసీఆర్, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయిపోయారు.
అదే.
సరే, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు ఆ కొనుగోలు ఉంటుందా లేదనేది ఒక చర్చ జరుగుతుంది.
ఓకే. అవును.
ఎందుకంటే విమానం కొనుక్కోవాలంటే మనం ఏదో కారు కొనుక్కున్నట్టు తీసుకొచ్చుకొని మనం ఇంట్లో పార్కింగ్ చేసుకునేది కాదు కదా.
అవును.
ఆ విమానానికి సపరేట్ పార్కింగ్ ఉంటుంది, ఆ పార్కింగ్ ఫీజు కట్టాలి. ఇప్పుడు కేఏపాల్కి నాకు ఉంది విమానం అని చెప్తుంటాడు, స్పెషల్ ఫ్లైట్ ఉంది నాకు అని చెప్తుంటాడు ఆయన. నాకు అమెరికా ప్రెసిడెంట్ లాగా నాకు ప్రత్యేకమైన విమానం ఉందని చెప్పి కేఏపాల్ అప్పుడప్పుడు చెప్తుంటాడు. మన పార్కింగ్ అయి ఉంది, మీకు చూసుకొని కావాలంటే వెళ్ళి అని చెప్పి, పార్కింగ్ ఫీజే కొన్ని లక్షల్లో ఉంటుంది, కొన్ని కోట్లలో ఉంటుంది అని చెప్పి చెప్తుంటారు. అలాగే కేసీఆర్ కొనుగోలు చేసినటువంటి విమానానికి పార్కింగ్ ఎక్కడ, దాని ఫీజు ఎంత, కేసీఆర్కి విమానం కొనుక్కోవడానికి నిధులు ఇచ్చినటువంటి ఆ 4 కంపెనీలు ఎవరు, ఎంత ఇచ్చారు డొనేషన్స్, ఇవి బయట రావాల్సింది. అలాగే నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నిధులు ఇన్నున్నాయి అనేది అనౌన్స్ చేశారు. దాదాపు 1400 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నిధులు ఉన్నాయి. ఇది ఈ చరాస్తులు, స్థిరాస్తులు మళ్ళీ వేరే ఉన్నాయి, స్థిరాస్తులు ఇంకా వేరే ఉన్నాయి.
ఓకే.
సో ఈ ఆస్తులు ప్రకటించారు నిన్న. ఆస్తులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆస్తులు బయటకు వచ్చినాయి 1400 కోట్లు అని.
ఓకే.
సో ఈ 1400 కోట్లు ప్లస్ దానికి తగ్గట్టు స్థిరాస్తులు ఉన్నాయి కొన్ని. స్థిరాస్తులు అంటే ఇప్పుడు మొన్న ఈ మధ్య కోకాపేటలో ఒక 5 ఎకరాలు కేటాయించుకున్నారు బీఆర్ఎస్ పార్టీకి ఆఫీస్కి. అలాగే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ఇక్కడ ఉంది, బంజారా హిల్స్లో ఉంది. అలాగే సిటీ ఆఫీస్ ఇంకో చోట 2000 గజాల కేటాయించుకున్నారు, ఇలా స్థిరాస్తులు లెక్కేసుకుంటే కొన్ని వేల కోట్లు ఉంటుంది.
ఓకే.
ఓన్లీ నగదు రూపంలో ఉంది 1400 కోట్లు.
ఓకే.
సో ఇంత సంపద దాదాపు ఈ లెక్కన ఒక 50,000 కోట్లు అదే ఉంటుంది సుమారుగా. 50 కాకుండా 10, 20 వేలు, 30 వేలు ఉంటుంది. ఈ ఆస్తులను లెక్కేసుకుంటే ఢిల్లీలో ఆఫీస్ కానీ లేదా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆఫీసులు, వాటి ఆస్తుల విలువ, బిల్డింగ్ల విలువ అన్నీ లెక్కేసుకుంటే వేల కోట్లో ఉంటుంది. సో ఈ వేల కోట్ల ఆస్తి ఈ వేల కోట్ల ఆస్తులు కల్వకుంట్ల ఫ్యామిలీది కాదు అనేది ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులు చేస్తున్నటువంటి డిమాండ్.
ఓకే.
ప్రభుత్వం మీద కూడా ఇప్పుడు ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈ టీఆర్ఎస్ పార్టీ అనేది ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ.
అవును.
టీఆర్ఎస్ పార్టీ అనేది అది ఉద్యమకారుల యొక్క పార్టీ, ఉద్యమకారుల సంపద అది అంతా. కాబట్టి ఉద్యమకారులకు పంచిపెట్టాలి ఆ మొత్తం సంపద, లేదంటే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అది తెలంగాణ సంపద, తెలంగాణ సమాజం సంపద అనేటువంటిది ఈ మధ్యకాలంలో తెలంగాణ విఠల్ అనే జర్నలిస్ట్ నేను ఇంటర్వ్యూ చేసిన సందర్భంగా ఆయన చెప్పాడు. ఒకవేళ కనుక మీరు తీసుకోకపోతే, హ్యాండ్ ఓవర్ చేసుకోకపోతే మేమే వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము అని చెప్పి తెలంగాణ రక్షణ సేన అని ఒక దాన్ని ఏర్పాటు చేస్తున్నాం మేము. ఈ తెలంగాణ రక్షణ సేన ద్వారా మొత్తం ఆస్తులు మేము ఆక్యుపై చేస్తాము. అది తెలంగాణ సంపద, టీఆర్ఎస్ సంపద కాదు. టీఆర్ఎస్ అనేది ఒక ఉద్యమకారులకు సంబంధించినటువంటి సంస్థ. సో ఆ సంస్థలో అందరికీ భాగస్వామ్యం ఉంటుంది తెలంగాణ సమాజానికి. కాబట్టి ఆ ఆస్తులు మొత్తం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆల్రెడీ తెలియజేశారు.
ఓకే.
ప్రభుత్వం ఒకవేళ కనుక రెస్పాండ్ కాకపోతే తెలంగాణ ఉద్యమకారులే వెళ్ళి ఆ సంపదను మొత్తం మేము తీసేసుకుంటాము, ఆస్తులు మొత్తం మేము తీసేసుకుంటామని చెప్పి తెలంగాణ రక్షణ సేనకు సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
సో ఇప్పుడు కేసీఆర్ యొక్క ప్రత్యేక విమానం ఎక్కడుంది, దాన్ని ఎక్కడ పార్క్ చేస్తున్నారు, దాని వివరాలు కావాల్సింది ఫస్ట్. అసలు దాని కొనుగోలుకి ఎవరు ఇచ్చారు విరాళాలు, వాటి మీద ఎంక్వైరీ చేయాల్సింది ఒకటి. రెండు, అసలు హెలికాప్టర్కి smita sabharwal ఎంత ఖర్చు పెట్టారు? ఆమె ఐఏఎస్గా 10 ఏళ్ల పాటు ఇక్కడ కొనసాగారు సీఎంఓ ఆఫీస్లో. అంతకుముందు కలెక్టర్గా చేసినప్పుడు ఓకే బాగానే ఉన్నారు. ఎప్పుడైతే సచివాలయానికి వచ్చి సీఎంఓ ఆఫీస్కి వచ్చారో ఆ రోజు నుంచి ఆమె ఫంక్షనింగ్ మారిపోయింది.
ఓకే.
సో దాంతో ఇప్పుడు ఆమె హెలికాప్టర్ ఖర్చు ఎంత అనేది వెలికి తీయాలి అనేది ఇప్పుడు ఉద్యమకారులు చేస్తున్నటువంటి డిమాండ్. సో అటు హెలికాప్టర్ ఐఏఎస్, ఇటు విమానం సీఎం, మాజీ సీఎం, వీళ్ళిద్దరి వ్యవహారం ఈ వివాదంగా మారింది.
సీఎం.
ఈ వివాదం పోవాలంటే కనుక ఈ మొత్తం తీయాలి. అసలు హెలికాప్టర్ ఎందుకు వాడాల్సి వచ్చింది, హెలికాప్టర్ ఖర్చు ఎంత పెట్టారు smita sabharwal, ఏ టైంలో హెలికాప్టర్ను వాడారు, ఆ టైంలో అసలు హెలికాప్టర్ను వాడాల్సిన అవసరం ఉందా లేదా, ఎందుకు వాడారు, దాని ఖర్చు ఎంత, ఇవన్నీ బయటికి తీయాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తున్నారు ఉద్యమకారులు.
ఓకే.
అలాగే ఈ విమానం ఎపిసోడ్. సో ఈ రెండు బయటకు వస్తే తప్ప వీళ్ళ మీద ఉన్నటువంటి వివాదం పోదు.